నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి ఎంపీఆర్ డ్యాము నుంచి గుత్తి పట్టణానికి పరిసర ప్రాంతాలకు తాగునీటిని సరఫరా చేసేటువంటి శంకుస్థాపన. మరి ఇందులో ఇద్దరు ఎమ్మెల్యేలు పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న గుత్తికి మాత్రం నీరు రాని దౌర్భాగ్యపు పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఫిబ్రవరి 23వ తేదీ 2019లో అప్పటి ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ 173 కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఇది ఎక్కడుందంటే గుత్తి పట్టణంలోని ఓ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉంది. మరి ఇక్కడ శంకుస్థాపన చేసిన తర్వాత ఆయన కాలపరిమితి పూర్తి కావడం, ఆపై ఎమ్మెల్యేగా వెంకటరామిరెడ్డి రావడంతో ఓ కోటి రూపాయలకు సంబంధించి మాత్రమే పైప్ లైన్ల పనులు పూడ్చగలిగారు. అనంతరం ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఇంత పెద్ద ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయలేదనేటువంటి విధానంతో కాంట్రాక్టరు, మెగా ప్రాజెక్ట్ కాంట్రాక్టరు వెళ్ళిపోయారు. అంతకుముందు 173 కోట్లతో మంజూరైనటువంటి నిధులతో గుత్తి అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి మదరాసా వెనుక 1 ఎకరా 75 సెంట్ల విస్తీర్ణంలో మరి మెగా ప్రాజెక్టు ఇక్కడ స్టోరేజ్ ట్యాంకులు, ఓవర్ హెడ్ ట్యాంకులు, ఆఫీసుకు సంబంధించి భవనాలను నిర్మాణాలను చేపట్టారు. మరి దాదాపు ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి 5 సంవత్సరాలు పూర్తి గడిచినా కూడా మరి ఇక్కడ అర్ధాంతరంగా నిధులు మంజూరు కాలేదని, మరి సంబంధిత కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించలేకపోవడంతో ఆయన తన ఆఫీస్ గదిని కూడా మూసేసి వేసి చెక్ పోస్టును తొలగించేసి హుటాహుటున వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో మరి ఈ ప్రాజెక్టు పూర్తి అయ్యేటప్పుడు ఈ ప్రాజెక్టు సంబంధించి గుత్తి పట్టణంలోని చెర్లోపల్లి కాలనీలో మసీదు ప్రక్కన ఓవర్ హెడ్ ట్యాంకు అర్ధాంతంగా నిర్మాణంలో నిలిపివేశారు. పై వరకు చూడండి, మరి వీడియోలో కనిపిస్తుంది. తర్వాత సూర్యసింగనపల్లి వద్ద కూడా నిర్మాణంలోనే ఆగిపోయింది. ఇలా నిర్మాణం చేపట్టకుండా నిధులు లేవని నెపంతో మరి కాంట్రాక్టరు పనులకు మొండికేశారు. కానీ సంబంధిత ఎమ్మెల్యేలు మాత్రం మరి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ప్రస్తుతం మూడో ఎమ్మెల్యేగా గుమ్మనూరు జయరాం పదవి బాధ్యతలు చేపట్టారు. మరి పూర్తి స్థాయిలో పనులు జరగాలంటే మొట్టమొదట ఎంపీఆర్ డ్యాము నుంచి మరి పామిడి మీదుగా గుత్తి పట్టణానికి పైప్ లైన్ పూర్తిగా కావాలి. ఆ తర్వాత పంప్ హౌసులకు నీరు చేరాలి. ఆ తదనంతరం మరి కొత్తపేట వద్ద నిర్మించినటువంటి ఓవర్ హెడ్ ట్యాంకులకు కానీ సంపుల్లకు కానీ నీరు చేరాలి. చేరిన తర్వాత మరి పూర్తి స్థాయిలో గుత్తి పట్టణంలో వేసినటువంటి పాత పైప్ లైన్ కూడా తొలగించాలి, కొత్త పైప్ లైన్కు కలెక్షన్లు ఇవ్వాలి అనేటువంటిది ఎన్నో పనులు మిగిలిపోయాయి. మరి తాను మంచినీటికి ప్రాధాన్యత ఇస్తానని, నెలలోగా మరి ఈ పనులు ప్రారంభించేలా కృషి చేస్తానని మరి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ప్రజలకు హామీ ఇచ్చారు. మరి త్వరితగతిన పనులు చేపట్టి ఈ యొక్క కాంట్రాక్టర్ను తో పనులు చేయించడానికి కృషి చేయాలని, మరి పెండింగ్లో ఉన్నటువంటి నిధులను మంజూరు చేస్తే మరి కాంట్రాక్టరు తన వేగాన్ని పుంజుకొని మరి ఎంపీఆర్ డ్యామ్ ప్రాజెక్టు నుంచి గుత్తి పట్టణానికి నీరు తరలించేందుకు కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ప్రస్తుతం నెలకొక్కసారి కూడా తాగునీరు రాకపోవడంతో మరి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు కూడా పర్యవేక్షణ లోపంతో ఎక్కడ పడితే అక్కడ పైపులు లీకేజ్ కావడంతో ఒకసారి లీకేజ్తో వెంటనే మరమ్మతు చేయకుండా రోజుల తరబడి మరమ్మతును కొనసాగించడంతో పాటు గుత్తి పట్టణంలోని గుత్తి మున్సిపాలిటీకి చెందిన 25 వార్డుల్లో నీటి సరఫరా నెలకొక్కసారి కూడా రానిటువంటి దుర్మార్గపు పరిస్థితులు, దౌర్భాగ్య పరిస్థితులు నెలకొన్నాయని, నెలకోసారి కూడా నీరు రాకపోతే ఏమి తాగాలి, ఎలా బ్రతకాలని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు ఫ్యాన్ల కింద కూర్చొని కార్యాలయాలు దాటకుండా, మరి సిబ్బందితో పనులు చేయించకుండా, ఏఈడిఈలు పైప్ లైన్లు పర్యవేక్షించకుండా ఉంటే ఎలా అని మరి పలువురు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా మళ్ళీ అధికార యంత్రాంగం ఈ యొక్క వీటిపై దృష్టి సారిస్తుందా లేక మరో 5 ఏళ్ళు కూడా కొనసాగిస్తుందా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా ఎమ్మెల్యే ఉత్సాహంతో అధికారులను పరుగులు తీపిస్తే, కాంట్రాక్టర్ కూడా వాళ్ళు ఉత్సాహంగా పనిచేస్తే ఎంపీఆర్ డ్యాము నుంచి త్వరితగతిన నీరు వచ్చే అవకాశాలు లేకపోలేదు.